నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. నీళ్లు ఇవ్వకుంటే మూకుమ్మడిగా చస్తాం, పురుగుల మందు డబ్బాలతో రైతుల నిరసన. యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం జానకీపురంలో బిక్కేరు వాగులోనికి నీళ్లు వదిలితేనే పంటలు చేతికి వస్తాయని, లేకుంటే తమకు చావే శరణ్యమని పురుగుల మందు డబ్బాలు పట్టుకొని నిరసన తెలిపారు. రైతుల గ్రామంలో సుమారు వందల మంది రైతులకు చెందిన దాదాపు రెండు వందల ఎకరాలు ఎండిపోతున్నాయని ఆందోళన చెందారు.
ఎండిపోయింది. ఇప్పుడు ఈ వరి చేను ఏం లేకుండా పోతుంది. ఆ పెదపడిశాల దాకా వచ్చింది, బంద్ అయింది. ఇప్పటికి రెండు సార్లు ఇడిచిపెట్టిన పేరు మాకు వచ్చు లేదు, ఏం లేదు. ఇది మొత్తం ఎండిపోతుంది. మేము ఏం చేయము, ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయింది.
ఏం నాకు మందు డబ్బే గతి.
మాకు మందు డబ్బా తప్ప ఇంకోటి ఏది లేదు.
నేను ఐదు ఎకరాలు కౌలు పట్టినా.
ఇప్పుడు ఏం మనం ఏం వచ్చేరక లేదు, ఎక్కడ ఆదిరక లేదు, వీటి బోరు లేవు మాకు. ఏట్ల బోరు కొరకు మేము ఇవన్నీ పెట్టుకున్నాం. మీరు చెప్పింది అదొరకు చెప్పకుండా బాగుండు. మీరు చెప్పి మమ్మల్ని ఇది మోసం చేయనట్టు అయింది.
ఆశ పెట్టి నీ నాటు పెట్టుకున్నాం మేము.
నాటు పెట్టుకుంటే ఆశపడి నాటు పెట్టి ఇప్పుడు ఐదు ఎకరాల దాకా
ఐదు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం.
ఎమ్మెల్యే గారు, మీరు కూడా ముప్పై ఎకరాలు కౌలు చేసారు కదా, మీకు మీరు రైతు
పెట్టుకున్నా. ఇప్పుడు నేను ఏం లేదు, నేను ఇప్పుడు ఎటుపోవాలి, ఏం కావాలి?
అంతా కౌలుదారులు, మా
బిడ్డే కదా అని
ఎటు పెట్టి మళ్ళీ ఒకసారి
సొంత భూములు అయితే ఏం లేవు.
మాకు మళ్ళొక్క మూడు సార్లు నాలుగు సార్లు నీళ్ళు వదిలిపెడితేనే మేము బతాం నాలుగు రోజులు.
నీళ్ళు వదిలిపెట్టాలి మాకు. నీళ్ళు వదిలిపెట్టి తాటిపాల బాట దాకా నీళ్ళు వచ్చేటట్టుగా మళ్ళీ వదిలిపెట్టుండ్రి. అట్లా అయితేనే మేము ఏమైనా బసాయిస్తాం, కానీ లేకపోతే మాకు ఇక సావే దిక్కు.
మందు
ఏం లేదు.
మందు పోసుకొని వస్తాం మేము, ఏం లేదు కానీ
డబ్బాలే.
ఎమ్మెల్యే గారు మీరు కూడా రైతే కదా, రైతు బాధ మీరు అర్థం చేసుకొని మా మీద దయదలిచి
ఎమ్మెల్యే గారు మీరు మీరు కూడా అర్థం చేసుకోవాలి మా రైతుల బాధ.
నువ్వు కూడా ఒక పెద్ద రైతువే
మీరు కూడా ఒక రైతే
మీరు మీరు కూడా ఒక
కదా.
కాబట్టి బాధను అర్థం చేసుకొని మా పంటను కాపాడాలని మేము ఆశిస్తున్నాం.
రైతే. కా మన
కోరుకుంటున్నాం, దండాలు పెడుతున్నాం.
మీ అందరికీ దండం ఎమ్మెల్యే గారికి.
అంతేనా? ఇంకా
ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలి ఇదని.
ముఖ్యమంత్రి దృష్టికి కూడా పోవాలి. మీరు పెట్టామని కాదు.
గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో బాగుండే. గత ప్రభుత్వంలో కూడా బాగుండే,
అరే గత ప్రభుత్వంలో వాళ్ళు అడ్డ అడ్డదడం వాళ్ళన్నా నీళ్ళు పెట్టి అన్నీ చేసారు. రైతుకు రైతు బంధువు అయ్యి ఇచ్చారు,
సీత సీత
బాగానే చేసినావు.
ఎంత పోయింది.
గౌరవమైన తుంగతుర్తి శాసనసభ్యుడికి మరి మందుల సామేల్ గారికి దండాలు.
మా జానకిపురం
మా జానకపురానికి మొత్తం వాగు పక్కనే వాగు పక్కనే వర్షాలు ఉన్నాయి, వర్షాలు ఎండిపోతున్నాయి.
అన్యాయం జరుగుతుందన్న.
ఇప్పటికీ రెండు మాటల మరి పెద్ద పాఠశాలకే వచ్చి ఆగిపోతున్నాయి.
వద్దమ్మటే రెండు వందల ఎకరాలు రెండు వందల ఎకరాలు ఎండిపో
రెండు వందల ఎకరాలు ఒక వంద మంది రైతులు బాగా నష్టపోతున్నారు. మొత్తం పంట మొత్తం ఎండిపోయింది.
చేతికి
మీరు రైతు
మీరు సూత చేతికి వచ్చిన పంట నష్టం అయిపోతుంది.
వచ్చే సమయంలో
మీరు సూత రైతే సార్, మీరు సూత ఏం మన
జానకిపురం మీద దృష్టి పెట్టుంది.
అధిష్టాన దృష్టి తీసుకుపోవాలి, మాకు మీరే ఆదుకోవాలి. రెండు చేతులు వేసి దండం పెడుతున్నా సార్.
అయ్యా నువ్వు రైతు, అయ్యా నువ్వు రైతు బిడ్డవే కదా,
దయచేసి అందరికీ జర మీరు సూత రైతు బిడ్డలే కాబట్టి మీరు సూత జర మమ్మల్ని ఆలోచించి జర ఒకసారి ఇచ్చి పెడితే మేము సూత కొద్దిగా అన్నం తినగలుగుతాం, లేకపోతే ఆత్మహత్య ఉంటుంది, మందు పోసుకొని వస్తాం సార్.
నువ్వు అర్థం చేసుకోమని
జర మీరే పెద్ద జర చేసుకోవాలి సార్. జర
ఇప్పుడు వదిలిపెట్టినట్టే అదే విధంగా ఇంకొక ఐదు రోజులు వదిలిపెట్టాలని
మరొకసారి వదిలిపెట్టాలి.
ఇంకా ఐదు రోజులు వదిలిపెడితే మాకు ఆదరవు అవుతుంది.
మేము శాసనసభ్యుని.
కిందికి రావాలి,
రోజులు వదిలిపెట్టాలని కోరుకుంటాను శాసనసభ్యుని మందల సామయ్య సార్ను. ఇంకొక ఐదు రోజులు కంపల్సరీ మాకు వదిలిపెట్టాలి, లేకపోతే మా పంటలు మొత్తం ఆగైపోయే కాడికి వచ్చింది. మీరు పెద్ద పెద్ద దిక్కు మీరే మాకు. మీరు సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉంటుంది ఈ సందర్భంగా. ఎందుకంటే మేము ఎకరానికి ఒక ఇరవై ఐదు ముప్పై వేలు దానిక పెట్టుబడి పెట్టుకున్నాం. ఒక్కొక్కరు ఇప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షల దాకా పెట్టుబడి పెట్టుకున్నాం. కాబట్టి మీరు కంపల్సరీ నీళ్లు ఒక ఐదు రోజులు ఆరు రోజులు వదిలిపెట్టి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటాను.
ఓకేనా? ఇప్పుడు అంత
కాదు నీకు కలిసిపోతే తాగు సావరు అదిగా
అటో ఇటో ఈగలై తెగినాయి కానీ
ప్రతిపక్షం మాట్లాడాలంటే వేరే ఉంటుంది కదా. కానీ
బంద్ అయినాయి. బాగా.